పోతాయో తెలియదు. మరి ఇలాగా మనం చూసుకుంటూ ఉంటే టీవీలో కానీ, ఇలాగా పేపర్లో కానీ, న్యూస్ పేపర్లో కానీ చూస్తుంటే ఎంతోమంది కనుమరుగైపోతున్నారు. కారణం, మనిషి శాశ్వతుడు కాదు ఈ భూమి మీద. మనిషి ఈ భూమి మీద మరి నిలకడగా ఉండలేడు. ఒకవేళ అన్ని సంపాదించుకున్నా ఒకరోజు అన్ని విడిచిపెట్టి వెళ్ళాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే తిమోతికి రాసిన మొదటి పత్రిక 24 మరి 2వ అధ్యాయం 4వ వచనములో మరి మనుషులందరూ, యేసుక్రీస్తు సెలవిస్తున్నాడు, మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలెనని నిశ్చయించుతున్నారు. మనుషులందరూ రక్షణ ఎందుకు పొందాలి అంటే పరలోక రాజ్యం ఉన్నదని, పరలోక రాజ్యములో అందరూ ఉండాలని ఒక దేవుని ఆశ. తన పిల్లలను తన దగ్గర చేర్చుకోవాలన్నదే దేవుని ప్రణాళిక. అందుకే ప్రియులారా, పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. థెస్సలొనీకయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 5వ అధ్యాయము 9వ వచనంలో, ఎందుకనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు రక్షణ పొందుటకే దేవుడు మనలను నియమించెను గాని ఉగ్రత పాలు అగుటకు నియమించలేదు. ఈ రోజు మానవులు ఉగ్రత పాలైపోతున్నారు. ఎక్కడ చూసినా పిల్లలకు మంచి మంచి బండ్లు ఇప్పిస్తున్నారు. ఆ బండ్లు నడుపుతూ చనిపోతున్నారు. కారణం, మరి నిన్న తిరుపతిలో మరి గరుడ బ్రిడ్జి మీద నుంచి ఇద్దరు యవ్వనస్తులు 24, 25 సంవత్సరాలు కలిగిన పిల్లలు కొత్త బండి తీసుకొని వెళ్ళి 50 అడుగుల దూరం నుంచి కింద పడిపోయారు. గుర్తుపట్టలేదండి, తల్లిదండ్రులు కూడా అలాగా నుజ్జు నుజ్జు అయిపోయారు. మొన్న సెలవులు ఇచ్చినప్పుడు కూడా మరి ఇక్కడ చీరాల బాపట్లకి వెళ్ళి సముద్రంలో వెళ్ళిపోయి మరి ఐదారు మంది యవ్వనస్తులు గల్లంతైపోయారు. కారణం, భయము లేదు, భక్తి లేదు, దేవుడు అంటే లెక్క లేదు, తల్లిదండ్రులంటే లెక్క లేదు, చిన్న పెద్ద గురువు దైవం అనేది వారికి లెక్క లేకుండా ఇష్టానుసారమైన సినిమాలు, షికార్లు, అల్లరితో కూడిన ఆటపాటలు, మత్తు, మందు, గోవా, గుట్కా, మందు, ఇలాగా ఇష్టమైనవి తాగి పిల్లలు చెడు వ్యసనాలు పడిపోయి తల్లిదండ్రుల ఆశలన్నీ అడియాస చేసి వారు మరి అర్ధాంతరంగా వారి ఆయుస్సు ముగించుకుంటున్నారు. ఓ సోదరి సోదరుడా, గమనించావా ఒక్కసారి? ఏనాడైనా నీ పిల్లల గురించి నీవు ఆలోచిస్తున్నావా? అయితే నిన్ను గురించి ప్రభు అయిన యేసుక్రీస్తు ఆలోచిస్తున్నాడు. ఏమని ఆలోచిస్తున్నాడు? తిమోతికి రాసిన మొదటి పత్రిక మరి మొదటి అధ్యాయం 15వ వచనములో, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. ప్రియులారా, ఆలోచిస్తున్నారా? పాపపు స్థితిలో ఉన్న మానవునికి రక్షించడానికి తానే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి దిగి మానవుడుగా, సశరీరుడుగా, ఒక దేవుడుగా, ఒక రక్షకుడుగా ఆయన వచ్చి కన్యమరియ గర్భంలో జన్మించి ఆయన యేసుక్రీస్తు ప్రభుల వారు 33 సంవత్సరాలు జీవించి, ఇదో పాపము చేయువారులారా రండి నా యొద్దకు, నాలో పాపము లేదని మీలో ఎవరైనా స్థాపించగలరా, నిరూపించగలరా అని చెప్పిన వ్యక్తి ఎవరయ్యా అంటే ఒక యేసుక్రీస్తు ప్రభుల వారు. ఏ భేదము లేదు ప్రియులారా, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ఎందుకంటే లోకంలో పాపముంది, పాపంలో మనుషులందరూ జీవిస్తున్నారు. ఒకరికి చూసి ఒకరు, ఒకరు వ్యభిచారం చేస్తే నేను కూడా చేయాలి, ఒకరు దొంగతనం చేస్తే నేను కూడా చేయాలి, ఒకరు అన్యాయం చేస్తే నేను కూడా చేయాలి. ఇలాగా పాపం వల్ల వచ్చు జీతం మరణం అంటుంది. లోకంలో ఎన్నెన్నో భేదాలు ఉంది. స్త్రీలనే భేదము, పురుషులనే భేదము, ధనవంతులనే భేదము, ఇలాగా చదువుకున్న వారేమి, చదువు లేని వారేమి, భేదాలు, తెల్లవాడని నల్లవాడని భేదము ఉంది. ప్రియులారా, ఇలాగ లోకంలో అనేకమైన భేదాలు పుట్టించుకొని, అనేకమైన కులాలుగా మతాలుగా ఏర్పరచుకొని, పరలోకపు తండ్రి మాట వినకుండా మానవుడు మరణించి సమాధి చేయబడి, మరి మానవుడు నరకానికి అగ్నిగుండానికి తన ఆత్మను పంపిస్తున్నాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారు 2025 సంవత్సరాల క్రింద వచ్చి మానవులందరి కొరకు తన ప్రాణాన్ని పెట్టాడండి, రక్తాన్ని కార్చాడండి. ఆయన మరణించి సమాధి చేయబడి మరి తిరిగి సమాధిలో నుండి మూడవ దినమున లేచిన వ్యక్తి ఎవరంటే యేసుక్రీస్తు. ఇంతవరకు ఏ సమాధులు తెరవబడలేదు. చూడండి, మీరు మరి యెరూషలేము వెళ్ళి చూస్తే ఆయన సమాధి ఇప్పటికీ ఖాళీగానే ఉంది. మరలా త్వరగా రాబోతున్నాడు. ఆ లోపలనే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోండి. ప్రాణం ఉండగానే యేసుక్రీస్తు ప్రభుని నీ నోటితో ఒప్పుకుంటే నీకు రక్షణ. యేసుక్రీస్తు ప్రభు అని నీ హృదయపూర్వకంగా విశ్వసిస్తే అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షణ పొంద. ఇదే అనుకూల సమయం, ఇదే మిక్కిలి సమయం. ఆలోచించుము సోదరి సోదరులారా. ఎందుకు వచ్చి మీ గ్రామంలో వచ్చి చెప్తున్నామంటే, ఆయన ఆదియందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. సమస్తము ఆయన కలగజేసిన దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ప్రభా, పాపినైన నన్ను క్షమించమంటే నీ పాపము క్షమించబడి పరలోక రాజ్యం చేర్చుకుంటావు. మరి ఈ చక్కటి మాటల చేత మీరు ఆదరించబడి, మీ వెండి బంగారాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, మీ డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ యేసు ప్రభుని నీ నోటితో ఒప్పుకుంటే రక్షణ. నీవు కులం మార్చుకోవద్దు, మతం మార్చుకోవద్దు, ప్రభు రక్షకుడు నీవు తెలుసుకుంటే చాలు. ఈ మంచి మాటల చేత మీరు ఆదరించబడి ప్రభువుని నమ్ముకుంటారని చెబుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. మరి మీ కొరకు ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి.